Hi friends, welcome to our channel. Long ఫ్రాక్కి lining 4 metres తీసుకున్నాను. పై క్లాత్ ఏమో ఒక శారీ ఇచ్చారు, దానికి పై కొంగు అంతా కట్ చేసేసి మిగతాది మొత్తం వాడుకుందాము. ఇదైతే మొత్తం పొడవు వచ్చి 54 ఇంచులు, లూజ్ అయితే 33 ఇంచులండి. లైనింగ్ ఇప్పుడు ఎంత కావాలో ఫస్ట్ మనము లోపల భాగానికి లైనింగ్ కట్ చేసేసుకుందాము. ఆల్తికేమో లాంగ్ ఫ్రాక్ ఇచ్చారు, అది ఎంత ఉందో చూద్దాము. లూజు 16.5 ఇంచులు వచ్చింది. 16.5 ఇంచులు. 16.5ని మనము సగభాగం చేసి 8 ఇంకాలు పెట్టుకుంటాము. 1.5 ఇంచు కుట్లలోకి సమానంగా దాన్ని కట్ చేసేసుకుందాము. మిగిలిన దాన్ని మనము లోపల కింద లైనింగ్ క్లాత్కి వాడుకోవాలి. ఇప్పుడు పై పార్టు కొలతలు చూద్దాము. పొడవేమో 14 ఇంచులు, పైన బాడీ పొడవు 14 ఇంచులు. మనమైతే 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని 15.5 పెట్టుకుందాము. 15.5 పెట్టుకొని కిందంతా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. పైన షోల్డర్ ఏమో 5.5 ఇంచులు పెట్టాను. 5.5 సరిపోతుంది. చంక దగ్గర కూడా 5.5 పెట్టేసుకొని 2 ఇంకాలు నెక్ పెట్టేసుకొని ఇది బ్యాక్ ఫ్రంట్ రెండు రౌండ్ నెక్కేనండి. దీన్ని కూడా రౌండ్ నెక్కే పెట్టమన్నారు. ఫ్రంట్ ఏమో 5.5, బ్యాక్ ఏమో 6.5 వచ్చింది. నెక్ మన ఇష్టం అండి, మనకు మెజర్మెంట్ ఎలా ఇచ్చుంటే అలా, లేకుంటే ఆల్తి తీసుకుంటే ఆల్తిని బట్టి పెట్టి కట్ చేసుకోవచ్చు.
శంఖ దగ్గర కూడా రౌండ్ తీసేసుకుందాము. షోల్డర్ దగ్గర మనం కొంచెము డౌన్ చేసుకోవాలి క్రాస్గా, అప్పుడు మనకు భుజం దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది. కింద మనము కరెక్ట్గా మనము జాయింట్లు ఎక్కడికైతే వేసుకుంటామో అక్కడి నుంచి క్రాస్గా ఒక ఇంచు మైన్ పెట్టుకొని ఇలా క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకుంటేనే మనకు నడుము దగ్గర నీట్గా వస్తుంది, షేప్ బాగుంటుంది. 4 పీసెస్ ఫ్రంట్ నెక్ తక్కువ పెట్టుకున్నాం కదా, అది కట్ చేసేసాను. క్రాస్గా తీసుకున్నాం కదా, దాన్ని కూడా క్రాస్గా కట్ చేసేసుకొని చంకంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. కింద మనం క్రాస్ తీసుకునేది కూడా నీట్గా అక్కడికి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ తీసేసి బ్యాక్ సైడ్ మనం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది కూడా మనము ఆ రౌండ్ కూడా ఒకేసారి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము పై పార్టు ఎంత ఉందో చూద్దాము. మొత్తం లూజ్ అయితే 35 ఇంచులు. ఇంకా సైడ్ మన కుట్లు కూడా కావాలి కాబట్టి మనం పైనుంచి సైడ్ అంతా ఒకే కుట్టు వేసుకుందాము పైనుంచి. దానికని 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టి 8.5, 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి 8.5 ఇంచులు కట్ చేసుకోవాలి. మొత్తం సమానంగా చీర మొత్తం ఒకేసారి పరిచేసాను. 4 మడతలు వేసేసి సమానంగా పరిచేసి దానికి 8.5 ఇంచులు మనకు పైన నడుము పీస్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఫస్ట్ మనము ఎంత వచ్చిందో డౌన్ చేసేసుకొని పైనుంచి అక్కడి నుంచి ఇట్లా రౌండ్ తీసుకొని 1కి 2 సార్లు మనం గీసుకొని చూసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా వచ్చినా కూడా మనం నడువు దగ్గర ఫినిషింగ్ సరిగా ఉండదు. ఇది మాత్రం మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం ఎక్కడికైతే గీసుంటామో అక్కడికి ఫస్ట్ ఎంత వచ్చిందో చూసుకొని 40 ఇంచులు పొడవు కావాలి కాబట్టి అక్కడి నుంచి కిందికి పెట్టుకొని ఫస్ట్ ఒక డాట్ వేసేసుకొని మళ్ళీ మనం పైన మూల 4 మడతలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడి నుంచి మనం ఇలా కిందికి తీసుకుంటే మనకి ఎక్కడ క్రాస్ రాకుండా నీట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది.
మొత్తం అలాగే రౌండ్గా గీసుకోవాలి. కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనకి కింద ఎక్కువ తక్కువలు వస్తుంది. ఇది లేజర్ క్లాత్ కాబట్టి ఇంకా నిదానంగా చేసుకోవాలి. కాటన్ అలాంటివి అయితే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మాత్రం మనకి 2 పీస్ పడుతుంది, 2 పీసులు పడతాయి. ఇప్పుడు అంతా మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. అక్కడ మాత్రం మనకు చిన్న 2 పీసులు పడతాయి. నిదానంగా నీట్గా కట్ చేసుకోవాలండి. కటింగ్లో కూడా మనకు కరెక్ట్గా ఉంటే నేను, లేకుంటే హెచ్చు తగ్గులు వస్తుంది. పైన కూడా నడుము దగ్గర కరెక్ట్గా కట్ చేసేసుకొని మనం కింద ఏ క్లాత్ అయితే మిగిలి ఉంటుందో అదే మనం పైన బాడీకి వేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా కింద పార్ట్ను కట్ చేసుకున్న తర్వాతే పైన బాడీకి కట్ చేసుకోవాలి. కింద పీసులు పడతాయని చెప్పాను కూడా, అది కూడా ఒకేసారి కట్ చేసుకుంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మనము కొలుచుకొని కరెక్ట్గా కట్ చేసేసుకుంటే ఆ పీస్ మనకు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మీరు ఎక్కడైనా పడేసేయాలనుకుంటే దానికి పిన్స్ వేసి పెట్టుకోండి, నీట్గా ఉంటుంది. ఆ కింద భాగం మనం క్రాస్ అంతా వచ్చింది కదా, దానికి మనం పై పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్, దాని ప్రకారం మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇదైతే మనకు కరెక్ట్గా బాడీకి సరిపోయిందండి. దానివల్ల మనకు పైట కొంగు క్లాత్ ఉంది, ఆ క్లాత్ అయితే మనం హ్యాండ్స్ వేసుకున్నాము. మొత్తం కట్ చేసేసుకొని లైనింగ్ అంతా జాయిన్ చేసుకుందాము. లైనింగ్ పెట్టి నీట్గా జారిపోకుండా, జారిపోయేట్టుగా ఉంటే మీకు పిన్స్ పెట్టుకొని జారకుండా పెట్టుకొని అప్పుడు జాయిన్ చేసుకోండి. కొత్తగా కుట్టే వాళ్ళైతే కంపల్సరీ జాయిన్ పిన్స్ అలా పెట్టుకొని జాయిన్ చేసుకోండి, నీట్గా వస్తుంది. రెండు జాయింట్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ కూడా జాయిన్ చేసుకుందాం. ఇలా పైన జాయిన్ చేసుకోండి, మీకు గోడలు రాకుండా ఉంటుంది. ఏ లైనింగ్ అయినా పైన అలా జాయిన్ చేసుకుంటే గోడలు ఎక్కడ వస్తున్నాయి ఏమనేది మనకు తెలుస్తుంది. అదే లోపల జాయిన్ చేసామనుకోండి, మనం మళ్ళీ ఇప్పి కుట్టాల్సి వస్తుంది. పై పార్ట్ అంతా జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ మన ఇష్టం అండి, ఎంతైనా కట్ చేసుకోవచ్చు, ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. దీనికైతే 9 ఇంచులు పొడవు, లూజ్ 6 ఇంచులు పెట్టేసి కుట్లు లెక్క పెట్టి షేప్ చేసి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మరి నేను పైట కొంగు క్లాత్ అన్నాను కదా, అది తీసుకొని దాని ప్రకారమే ఆ క్లాత్ని కూడా కట్ చేసేసాను. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ హ్యాండ్స్ పెట్టేసుకోండి. ఇదైతే నేను సాదా అడిగారని నేను సాదా పెడుతున్నాను. మొత్తం హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసి రెండు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. మెరూన్ కలర్ పైపింగ్ వేస్తే కొంచెం బాగుంటుందండి, అంతా ఒకటిగా ఉంది కాబట్టి. నెక్ ఫస్ట్ పైపింగ్ వేసేసుకుందాము. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మొత్తం లోపలంతా కట్ చేసుకొని నీట్గా అంతా ఇప్పుడు పైన కూడా కుట్టు వేసేసుకుందాము. ఇలా కుట్టు వేసుకున్నందువల్ల మనకి స్టిఫ్గా ఉంటుందండి నెక్ అది. వీడియోలో స్పీడ్గా కుడుతున్నామని మీరు స్పీడ్గా కుట్టకండి, నిదానంగా కుట్టుకోండి, నీట్గా వస్తుంది. హ్యాండ్స్ అంతా పైపింగ్ వేసేసాను. ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ అటు ఇటు రెండు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకొని మనం ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి ఒకటిగా కిందికి సైడ్ అంతా ఒకటిగా వచ్చేలాగా కుట్టుకోవాలి. సపరేట్ సపరేట్గా కూడా కుట్టుకోవచ్చు, కానీ ఇలా కుట్టుకుంటే మనకు షేప్ అయ్యి లూజ్ ఎంత వచ్చింది ఏమనేది కరెక్ట్గా తెలుస్తుంది. లోపల లైనింగు పై క్లాత్ రెండు జాయిన్ చేసేసుకుందాము. లాగి లాగి కుట్టకూడదండి, పై క్లాత్ జారిపోతుంది. ఇలా లేజర్ క్లాత్లు అయితే ఇంకా ఎక్కువ జారుతాయి. కొంచెం అట్లా పట్టుకొని వదులుకుంటూ మనం కుట్టుకోవాలి, అప్పుడే మనకు నీట్గా వస్తుంది. రెండు అలా జాయిన్ చేసేసుకున్న తర్వాత నడుము దగ్గర లాస్ట్ నుంచి లాస్ట్ వరకు కరెక్ట్గా కుట్టేసుకోవాలి. మనం ఎక్కువే పెట్టి కుట్టేసుకున్నాం కాబట్టి మనం కుట్లు లేక కూడా ఒకేసారి కుట్టేసుకోవాలి. రెండు పక్కల అలా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ దగ్గర నుంచి ఇలా కిందికి ఒకేసారి కుట్టి వేసేసుకుందాము. పైనుంచి కిందికి అంతా ఒకేసారి జాయిన్ చేసేసుకోవాలి. అలా సైడ్ అంతా జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాంగింగ్స్ పెట్టాలా, దానికని ఇలా కట్ చేసి మీ ఇష్టం అండి, హ్యాంగింగ్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. మీ దగ్గర పాత లాంగ్ ఫ్రాక్స్ ఉంటే ఇలా నీట్గా కుట్టేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ట్యాగ్స్ ఒక 2-3 పెట్టాను హ్యాంగింగ్స్కి. ఇంకా మోడల్స్ ఏమన్నా ఉంటే కూడా పెట్టేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.